అందరికీ నమస్తే, నేను మీ సురేష్ అసిస్టెంట్ లైన్మెన్ని. ఈరోజు ఆర్బీ నగర్ గ్రామ ప్రజల మధ్యలో ఉన్నామన్నమాట. ఎందుకు ఈ వీడియో చేస్తున్నామంటే, ఈ 40 కేవీ ట్రాన్స్‌ఫార్మర్ అనేది లోడ్ వల్ల తరచూ కాలిపోవడం జరుగుతుంది. తద్వారా మనం రైతులందరినీ మోటివేట్ చేసి వాళ్ళతో ఉన్న లోడ్ కన్నా లోడ్ పెంచుకొని ఎస్టిమేషన్ వేయించి, ఆ లోడ్ కన్నా అదనంగా లోడ్ శాంక్షన్ చేయించి ఇక్కడ చూసినట్టయితే ఈ 100 కేవీ పెట్టించామన్నమాట. ఇప్పుడు ప్రజలకు కానీ ఈ రైతులకు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఎలాంటి నష్టం లేకుండా ఇలాంటి ట్రాన్స్‌ఫార్మర్లు కాపాడుకోవడం కోసం ఈ కాలిపోకుండా ఇలాంటి 100 కేవీ ట్రాన్స్‌ఫార్మర్లు పెట్టడం జరిగింది. దీనివల్ల డిపార్ట్మెంట్కి ఎలాంటి నష్టం లేదు. అలాగే రైతులు తరచూ ట్రాన్స్‌ఫార్మర్లు కాలిపోవడం వల్ల, రైతుల మోటార్లు కాలిపోవడం వల్ల మరియు రైతులకి నిత్యం కరెంటు సరఫరా జరగకపోవడం, ట్రాన్స్‌ఫార్మర్లు కాలిపోవడం వల్ల రైతుల పంటలు సరిగా పండకపోవడం, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తద్వారా ఏదైతే లోడ్ సరిపోలేదో ఆ ఒక్క ట్రాన్స్‌ఫార్మర్ మీద అదనంగా ఎస్టిమేషన్ వేయించి వీళ్ళకి 100 కేవీ ట్రాన్స్‌ఫార్మర్ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు రైతు మాటల్లోనే తెలుసుకుందాం, వాళ్ళకి మంచి జరిగిందా చెడు జరిగిందా అడుగుదాం. ఒకసారి రాండి అన్న, రాండి అన్న, ఒకసారి రాండి అన్న, రాండి.
మాకైతే అంత మంచి జరిగిందండి.
ఓకే, ఈ ట్రాన్స్‌ఫార్మర్ వల్ల ఎంతమంది బాగుపడతారు?
ఒక 20 మంది 20 మంది దాకా సేఫ్ సైడ్లో ఉంటారు.
ఓకే, ఇంతకుముందు ట్రాన్స్‌ఫార్మర్ ఎన్నిసార్లు కాలిపోయిందన్న?
చాలా సార్లు చాలా ఇబ్బంది పడ్డాం.
ఇప్పుడైతే మంచిగా ఇక మీకైతే సరిపోనుంది.
హ్యాపీ, మాకైతే కుశాలంగా ఉంది.
ఇప్పుడు కూడా ఇక మీరు ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది రైతులే వాడుకోండి, ఎక్కువ మందిని పెట్టకండి. మీరు ఇలా 15-20 సంవత్సరాల దాకా మంచిగా వాడుకోవాలని విద్యుత్ శాఖ వారి తరపున మరియు మీ ప్రజలందరి తరపున నేను కోరుకుంటున్నాను.
గామె నా
ఓకే.
ఊరి పేరు చెప్పండి.